Hi, welcome to Kiran TV. మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు చంద్ర శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్కారం కిరణ్ గారు.
ఒక్క మాట నాకు ఫైనల్గా క్వశ్చన్, ఒక మాట చెప్పండి. అటు ముద్రగడ గారు, ఇటు జోగయ్య గారు కావచ్చు, ఇంకొక దాసరి రాము కావచ్చు, ఎవరైనా కావచ్చు, మొత్తం కలిపి ఆయన ఒక కాపు నాయకుడిగా ఒక నేరోగా ఆయన ఒక సైడ్కి ఉంచేస్తున్నట్టు కనిపించట్లేదా మీకు?
మీ భావన, ప్రజల భావన?
నేను అడుగుతున్నాను, ప్రశ్న అడుగుతున్నాను.
ఓకే, మీ ప్రశ్న. నేనేమంటానంటే 29 సీట్లు కమ్మవారికి ఇచ్చుకున్నారని చంద్రబాబు నాయుడు గారు పేర్ని నాని కాదు కొడాలి నాని ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు ఉదయం, మీరు చూసారో లేదో. మరి 3% ఉన్న కమ్మవారికి 29 సీట్లు ఎట్లా ఇస్తావు, ఇది ఎక్కడ సామాజిక న్యాయం అని చెప్పి అన్నాడు వైసీపీ పార్టీ మంత్రి, మాజీ మంత్రి. మరి అదే 25% ఉండి 1,20,00,000 మంది కాపులకి నువ్వు ఇచ్చేది 10 సీట్లేనా అన్నాడు. అవతల ప్రతిపక్షానికి చంద్రబాబు నాయుడు గారు ఏ సమాధానం చెప్తారు? 29 సీట్లు ఇచ్చుకున్నందుకు కమ్మ పార్టీగా టీడీపీని చూస్తారా?
దీనికి నా దగ్గర సమాధానం ఉంది.
చెప్పండి.
మీరు అంటే ఒకవేళ కాపు నాయకులు ఎవరైనా ఉంటే వాళ్ళందరూ కూడా వైసీపీని అడగాలి, తెలుగుదేశం పార్టీని అడగాలి, janasena party ని కూడా సముచితమైన స్థానాలు మా కులానికి కేటాయించండి అని అడగడంలో తప్పులేవు.
అవును,
కానీ పవన్ కళ్యాణ్ని ఒక కాపు నాయకుడిగా చిత్రీకరిస్తే ఆయన్ని తగ్గించినట్టు కాదా అంటున్నా నేను.
ఎక్కడ ఇక్కడ తగ్గించినట్టు కాదు సార్. ఇప్పుడు తరతరాల నుంచి ఈ కులం ఏంటంటే దరిద్రం కొద్దీ ఎక్కువ నాయకులే వీళ్ళు. ఎప్పుడు పాలించబడ్డారు కానీ పాలకులుగా రాలా, ఆ కుర్చీలో కూర్చోాలా, రాజ్యాధికారం లేదు, కొద్ది ఆవేశపాలు ఎక్కువ. విభజించి ఇప్పుడు రాయలసీమలో బలిజలు ఉన్నారు, కోస్తాలో కాపులు తెలగలు అంటారు, ఇటు తూర్పు కాపులు అంటారు. రాజ్యాధికారంగా దూరంగా ఉండి నిద్రావస్థలో ఉన్న ఈ జాతిని తట్టి లేపేవాడు ఒకడు ఉండాలి, ఒకటి రావాలని సోషలిస్ట్ నాయకుడు రామ్మోహన్ లోయ చెప్పాడు బుక్లో. వీళ్ళ పాప చైతన్యం లేదు వీళ్ళకి. తట్టి లేపే నాయకుడు అంటే ఒక చిరంజీవి గారి ద్వారా వచ్చింది. ఆ తర్వాత pawan kalyan 10 సంవత్సరాలు పాపం పార్టీ pawan kalyan పట్ల ఏమీ ఎవరు కూడా అనరు, ఆయన సత్యలతను ఎవరు ప్రశ్నించకూడదు కూడా. ఎందుకంటే ఈ రోజున సొంత డబ్బు పెట్టి ఎవడండి రాజకీయాలు చేసేది? తన లగ్జరీస్ జీవితాన్ని వదిలిపెట్టి ఎవరండి వచ్చేది? అసలు చంద్రబాబు నాయుడు గారు 4.5 దశాబ్దాల్లో ఇంత విధిగా చంద్రబాబు నాయుడు ప్రశంసించిన రాజకీయ నాయకుడు ఎవరైనా ఉన్నారా? ఆయన ద్వారా బెనిఫిట్ పొంది జాతీయ స్థాయిలో పదవులు పొందిన వాళ్ళు కూడా మాట్లాడాల. అంత గౌరవంగా చూసుకున్నాడంటే ఇక్కడ మీరు ఆలోచించాల్సింది ఇక్కడ కులాన్ని కన్ఫైన్ చేయటం కాదు, అది యాదృచ్ఛికంగా.
అంటే ఇప్పుడు ఒక మాట చెప్పండి. ఇప్పుడు కమ్మలు ఎవరు కూడా తెలుగుదేశం పార్టీలో చంద్రబాబుని పదే పదే కలవడం, చంద్రబాబుకి సలహాలు ఇవ్వటం, లేదు ఇలా చేయాలి మీరు ఇలా చేయాలి అని చెప్పి కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు కానీ, ఇటు రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని కలవడం కానీ, ఇలా పదే పదే వార్తల్లో నిలవడం, అంతలేని కలుస్తుండొచ్చు, తప్పేం లేదు. ఏ పార్టీ ప్రతి పార్టీకి ఇవాళ కూడా నేను చెప్తున్నా, ప్రతి పార్టీకి ఒక ఆత్మ అనేది ఉంటుంది.
ఒక రెడ్డి కులం అనేది ఒక ఆత్మగా ఆయనకు పనిచేస్తుంటే జగన్మోహన్ రెడ్డికి, చంద్రబాబు గారికి కమ్మ కులం ఆత్మగా పనిచేస్తుండొచ్చు, ఈయనకు కూడా కాపు కులం ఆత్మగా పనిచేస్తుండొచ్చు. నా ఉద్దేశం ఏంటంటే ఆత్మగా పనిచేసినంత వరకు ఓకే, కానీ మొత్తం శరీరం మొత్తం మేము బయట కూడా బాహాటంగా మేమే ఉన్నామని ప్రదర్శన చేస్తే అది నష్టం, లాభం కంటే నష్టం ఎక్కువ చేస్తుంది కదా.
ఓకే, మీరు ఆత్మ, పరమాత్మ, శరీరము అంటే ఫిజిక్స్ చదువుకున్నారేమో తెలియదు, బయాలజీ చదువుకున్నారేమో తెలియదు, మీరు విశ్లేషణాత్మకంగా చెప్పారు.
చెప్పండి.
సరే, ఇదంతా ఒళ్ళంతా పూసుకున్నారు కాపులని మీరు చెప్పే మీ ఆంతర్యం నాకు అర్థమైంది. అది పొరపాటు అని నేను అంటా. మీరు 29% సీట్లు తీసుకున్నారు, 4% ఉండి అక్కడ 24 కూడా ఒక పార్టీ అధ్యక్షుడికి 24 సీట్లే ఇచ్చారంటే మరి ఆ పార్టీ అధ్యక్షుడి కంటే ఆ కమ్మ కులానికి చంద్రబాబు నాయుడు ప్రాధాన్యత ఇస్తున్నట్టే కాదా? ఓకే, రెండో పాయింట్ చెప్తా. 7 పదులు వయసు దాటిన వ్యక్తి గోరంట్ల బుచ్చయ్య చౌదరి. 3 రోజుల క్రితమే ఆ పార్టీ అధ్యక్షుడు pawan kalyan గారు కందుల దుర్గేష్ ఒక పార్టీ అధ్యక్షుడు, మాజీ ఎమ్మెల్సీ, మాజీ ఎంపీగా చేసిన ఆయన, ఆయనకి టికెట్ నువ్వు చేసుకోపో, అత్యధిక మెజార్టీతో గెలుపొందని చెప్పితే ఆయన ఆశలు అడియాసలు చేసేట 3 రోజుల తర్వాత గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు అలిగారు. ప్రతి ఎలక్షన్ మీకు తెలుసు, ప్రతి ఎలక్షన్ ఆయన ఏమంటుంటాడు, ఇదే నా లాస్ట్ ఎలక్షన్, నన్ను గెలిపించండి అంటాడు. ఆయనకే 75 సంవత్సరాల వయసులో నేను మళ్ళా నేనే ఎమ్మెల్యే కావాలని కోరుకుని మిత్రధర్మం ప్రకారం త్యాగం చేయాల్సిన అవసరం అక్కడ ఉందా లేదా? ఆ పార్టీ అధ్యక్షుడికి విలువ ఇవ్వాలి లేదా?
అయితే సార్ నేను మీ అభిప్రాయాన్ని నేను
నేను అనేది ఏంటంటే ఇక్కడ గోరంట్ల కిరణ్ గారు ఒక మాట చెప్తా, గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి మళ్ళా ఎమ్మెల్యే కావాలని కోరుకున్నప్పుడు ఆ janasena అధ్యక్షుడు నువ్వు ఎమ్మెల్యే నిలబడన్నప్పుడు ఆయన నిడదవోలు పంపించడం, నిడదవోలు పోయి పోటీ చేయటం ఎంతవరకు సమంజసం?
కిరణ్ వినండి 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 కిరణ్ టీవీ కిరణ్ టీవీలో నేను వీడియో కూడా చేశాను.
5,000 మంది జన సైనికులు చేయలేదా?
గోరంట్ల బుచ్చయ్య చౌదరికి ఏంటిది ఈ వయసులో కూడా మీకు ఎందుకండి ఇంత ఆశ అనేసి చేశాను. అది వేరే విషయం. నేనంటుంది మీరు ప్రశ్నించద్దు అంటలా, 20% ఉన్నామా 25% ఉన్నామా, దానికి తగ్గట్టు దామాషా ప్రకారం మీరు సీట్లు ఇవ్వాలని అటు వైసీపీని ప్రశ్నించండి, తెలుగుదేశం ప్రశ్నించండి, చివరికి జనసేనను కూడా ప్రశ్నించండి మీరు.
ఎక్కడ సార్?
అది వాళ్ళకు వచ్చిన సీట్లలో ప్రశ్నించండి అంటున్నా.
కిరణ్ గారు బాగానే ఉంది మీ ఆలోచన, బాగానే ఉంది. మీ
కాకపోతే మీరు కాపుల పార్టీ జనసేనగా ముద్ర వేయకండి అంటున్నా.
ఎవరు ఎయిట్లా కొంతమంది ఇది గిట్టన వాళ్ళు, కాపులు ఎదుగుదలకు ఇష్టం లేని వాళ్ళు, కాపు సమాజ వరకు వీళ్ళు ఒక్కసారి ఆ చైర్లో కూర్చుంటే కష్టం అనేవాళ్ళు, వీళ్ళు మనకు అడ్డం వస్తున్న వాళ్ళ కుట్ర తప్పితే ఇక్కడ ఎక్కడ ఈ వేరియేషన్స్ లేవు. ఇక్కడ ఎవరు
ఇంకా కాదు, ఇంత రోడ్ల మీదకి ఎక్కి ఈ చర్చలు మొదటి నుంచి కూడా ఈ చర్చలు ఇవన్నీ చేయడం వల్ల ఇది కాపు పార్టీ అని ముద్ర పడితే ఒక శెట్టి బలిజలు, అగ్నికుల క్షత్రియులు, లేకపోతే ఇంకో యాదవులు వీళ్ళందరూ కూడా ఓట్లు వేయాలి కదండి.
ఎందుకు
ఇప్పుడు పవన్ కళ్యాణ్కి నిజం చెప్పాలంటే పవన్ కళ్యాణ్కి అన్ని వర్గాల వాళ్ళు అభిమానులు ఉన్నారు, అన్ని వర్గాల వాళ్ళు ఓట్లు వేస్తున్నారు. కానీ ఒక కాపులే కాదు, దీని దురదృష్టవశాత్తు ఒక వంగవీటి రంగాన్ని కాపు నాయకుడిగా చిత్రీకరించారు గతంలో. ఆయన ముఖ్యమంత్రి అవ్వాల్సిన ఆయన ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఒక కాపు నాయకుడిగా చిత్రీకరిస్తున్నారు. పదే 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 రోడ్ల మీదకి ఎక్కి లేఖలు రాసుకొని కాపులు కాపు నాయకుడు అని చెప్పేసి అంతర్గతంగా మీరు అంతర్గతంగా 100 మీటింగ్లు పెట్టుకోండి, నష్టం లేదు.
సార్, ఇప్పుడు పెద్ద పెద్ద ఒకటి సార్, ఇక్కడ కిరణ్ గారు మీ భావాలు మీ ఆలోచనలు ఓకే నాకు నచ్చుతాయి. క్షేత్రస్థాయి ప్రజలకి ఇప్పుడు వంగవీటి రంగా గారు తీసుకొస్తున్నారు, రంగా గారిని చంపిన చంద్రబాబు నాయుడు అని చెప్పేసి వైసీపీ వాళ్ళు అంటున్నారు. నేను అంటున్నాను అన్నమాట,
వాళ్ళ కొడుకు లేని బాధ మీకు ఎందుకు?
మరి వాళ్ళ కొడుకే ఆ పార్టీలో ఉన్నాడు, ఆ పార్టీ నుంచి ఇప్పుడు వైసీపీ వారు వెళ్తున్నాడు మచిలీపట్నం ఎంపీ అంటున్నారు.
వాళ్ళ కొడుకే ఆ పార్టీలో ఉన్నాడు.
ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఒకరికొకరికి కొట్టుకోవటం ఉంటే ఉపయోగం లేదు. అవతల బలమైన వ్యక్తిని మనం ఎదుర్కొనేటప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలా.
ఓకే.
అధ్యక్షులు నేను అనేది అంటే ప్రశ్నించడానికి అన్నారు కదా మీరు, అసలు నన్ను ఎవరు ప్రశ్నించొద్దనే pawan kalyan గారు అంటున్నాడు కదా ఇక్కడ.
నన్ను ఎవరు ప్రశ్నించొద్దంట్లో ఆయన ఆవేదన మీరు అర్థం చేసుకోవట్లా. ఎప్పుడు ఒక ఆత్మలాగా ఉండే రెడ్లో ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో దురాఘాతాలు చేశారని అంటారండి. 43,000 కోట్ల రూపాయలు ఆరోపణలు ఉన్నాయి. మనమేం ఆరోపణ చేయడం కాదు. 43,000 కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదించడం అయినా మా జగన్ గొప్పోడు అంటారు. సో బాబాయిని హత్య చేసిన ఆరోపణలు అయినా మా జగన్ గొప్పోడు అంటారు. ఎవరైనా వాళ్ళని జగన్మోహన్ రెడ్డి ఇలా చేశాడో ఇలా కాదా అంటారా? అనలేరుగా. చంద్రబాబు నాయుడు గారి మీద కూడా కేసులు ఉన్నాయి కదా, ఆయన ఎవరైనా వెనకేసుకొస్తూనే ఉంటారుగా. మరి ఎందుకు ఈయన విషయంలో మాత్రమే పాపం ఈయన్ని మాత్రమే ఎందుకు టార్గెట్ చేయాలి అట్లా అనేది?
ఇప్పుడు మీరు ఎట్లుందంటే కిరణ్ గారు, pawan kalyan గారిని అస్సలకి నేను తప్పితే ఎవరు కాపాడలేదు, pawan kalyan గారు నేనే చూసుకుంటున్నాను, ఆయన మీద మాట పడుతున్నారు ఈ కాపులంతా అనే ఆవేదన తప్పితే ఇక్కడ ఒకటి సార్, ఇక్కడ సార్ కిరణ్ గారు నేనే స్మూత్గా చెప్తా, క్లీన్గా చెప్తా.
ఆయన చెప్పిన మాటనే నేను ఉటంకించాను. వినండి, నేను ఆయన చెప్పిన మాటను ఉటంకించా.
ఈ రోజు వరకు రాజ్యాధికారం దూరంగా ఉంటున్న వర్గాలన్నీ మాకు కూడా ఫలాలు అందటం తప్ప ప్రశ్నించటం కోసమే పార్టీ పెట్టా ఉన్నప్పుడు ప్రజాస్వామ్యంలో అడుగుతారు, నీకు సూచనలు చేస్తారు, నిన్ను కమాండ్ చేయట్లా, ఇది చేస్తే బాగుంటుందని అంటారు. వాళ్ళను కూడా మీరు ప్రశ్నించవద్దు అనటం తప్ప ఇక్కడ లేకపోతే ముద్ర వేస్తున్నారు, వాళ్ళిద్దరి మధ్య ముద్ర వేస్తున్నారు అని చెప్పేసి జోగయ్య, hari rama jogayya అంటే మాజీ మంత్రులు, ఇన్ఛార్జ్ సీఎంలుగా చేసిన వాళ్ళు సలహాలు సూచనలు ఇస్తున్నారు తప్పితే వైసీపీ వాళ్ళు మళ్ళా జగన్ రావాలని వాళ్ళు కోరుకోట్లా. పవను చంద్రబాబు నాయుడు కావాలనే కోరుకున్నారు. సర్టైన్ టైంలో వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వమని కోరుకున్నారు తప్పితే
అదృష్టవశాత్తు 2019లా లేకుండా ఈసారి కొంచెం ఒక రకంగా ముందున్నా వెనకున్నా పక్కనున్నా దూరంగా ఉన్నా సర్లే ఆయన గెలవాలని కోరుకుంటున్నారు. అదొక్కటే ఈరోజు కాస్త ఆశావహంగా ఉంది తప్ప 2019కి ముందు కానీ
అదొక్కటే కాదు సార్, సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారే చెప్పాడు, నా వెనక లేడు pawan kalyan, నాతో ఉన్నాడు అన్నాడు కదా. అదే విధమైన గౌరవం కోరుకున్నారు అంతే అక్కడ. అంతే తప్పితే ఇక్కడ ఎక్కడ కూడా కాపులు మనం ఎక్కడ కూడా సార్ నిర్ణయాత్మక శక్తి సార్, మీరు అవుననుకున్నా కాదనుకున్నా 175 కాన్స్టిట్యున్సీలో దాదాపు 90 నియోజకవర్గాలు గెలిపోవటంలో కాపుల చేతిలో ఉన్నాయా లేదా మీరు చెప్పండి. ఇక్కడ అను అంతేగాని వాళ్ళు ఎవరు కూడా అడగకూడదంటే ఎట్లా?
నిర్ణయాత్మక శక్తి అవ్వచ్చు సార్, అడగకూడదని మీరు నేను అంటున్న పాయింట్ మీకు అర్థం కావట్లా. నేను pawan kalyan గారు 2019లో ఆయన శక్తి అంటే ఆయన అనుకున్నాడు, ఆయన నా శక్తి ఇంతే అని ప్రజలు ప్రూవ్ చేశారు. ఆ ప్రూవ్ చేసిన దాని మీద నా శక్తి అంతే కాబట్టి నేను 24 తీసుకుంటా అన్నాడు. పదే పదే గుచ్చి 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 ఆయన్ని ఇబ్బంది పెడితే ఎట్లా అండి ఆయన శక్తి అది 24 అని అంటున్నాడు ఆయన.
ఎవరు ఇబ్బంది పెట్టల కాదు సార్, వాళ్ళు బాగానే ఉంటారు,
ఇవాళ ఒకటి గెలుచుకున్నారు, మరి రేపు పొద్దున 24 24 గెలిపించుకోండి.
డెఫినెట్గా వెళ్తాడు.
నిజంగా కాపుల నిర్ణయాత్మక శక్తి అయితే పిఆర్పికి 5 సీట్లు ఎందుకు ఇచ్చారండి 2009లో?
మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి సార్, ఎన్ని ఓట్లు వచ్చినాయి, ఎంత పర్సెంటేజ్ ఓట్లు వచ్చినాయి? కొత్తగా పెట్టిన పార్టీకి 75 లక్షల ఓట్లు వచ్చినాయి, 18 సీట్లు వచ్చినాయి, 17% ఓటు బ్యాంక్ వచ్చింది. ఇది కాదంటారా?
వచ్చింది. అవును అవును,
అవునా కాదంటారా? ఇప్పుడు 6.9% నుంచి 16% janasena గ్రాఫ్ పెరిగిందంటారా కాదంటారా?
పెరిగిందని మనం అనుకోవడమేనండి.
అది మీరు అనుకుంటున్నారు.
మీకు అథెంటికేషన్ ఏంటి?
ఇక్కడ మీరు అదే ఎక్కడ ఇప్పుడు ఇక్కడ సార్, ఇక్కడ కిరణ్ గారు మీరు ఎలా ఉందంటే, మీరు pawan kalyan గారు పాయింట్ ఆఫ్ వ్యూలో నీకంటే pawan kalyan గారిని అభిమానించేవాడు నేను, నీకంటే దగ్గర నేను కాదని ఇక్కడ ఏంటంటే ఇక్కడ ముద్ర వేస్తున్నారు కాపులు,
ఇప్పుడు మీరు చర్చల్లో కూర్చుంటామండి, నెగోషియేషన్లో కూర్చుంటాము. చెప్పండి. దాన్ని ఎవరు, నేను ఇప్పుడు పవన్ kalyan అభిమానిస్తున్నా అభిమానించట్లేదు పాయింట్ కాదండి. నేను అంటుంది ఏంటంటే దీన్ని అనవసరంగా ఆయన చిన్నవాడిని చేయడమే ఇదంతా అంటున్నా నేను.
ఇక్కడ ఎవరూ చేయట్లేదు సార్, ఇక్కడ
మీరు ఒకప్పుడు కాపు సంక్షేమ సేన స్థాపించిందే మీరు, జోగయ్య గారు మీరే స్థాపించింది.
డౌట్ లేదు.
కాబట్టి నేను మిమ్మల్ని మిమ్మల్ని ఈ అంశాన్ని ప్రస్తావించడానికి మీరు సరైన వాళ్ళు, మీరు అర్హులని నేను అనుకుంటున్నా.
మీరే నేను చెప్పేది ఏంటారా కిరణ్ గారు, నేను కూడా వెళ్ళా, నేను pawan kalyan గారితో ఎట్లానే మాట్లాడుకున్నాం. ఆయనతో మాట్లాడిన తర్వాత గంటన్నర చాలా కాపులకు ఉపశమనం కలిగింది. 24 మంది మాత్రం వెళ్ళాం. నేను ఎప్పుడు యాశించొద్దు 24 సీట్లు.
24 సీట్లు తీసుకున్నారు ఆయన.
ఓ ఇది నువ్వేదో నీకు అత్యుత్సాహంతో మీరు మాట్లాడుతూ ఉంటే ఇది పొరపాటు. ఇక్కడ 24 కాపులకే కాలా, నువ్వు అదే ఇప్పుడు ఇచ్చిన 5 సీట్లు ఏదో 1-2 ఇచ్చారు, రేపు 19 సీట్లు ఎవరు ఇస్తారు ఎదురు చూస్తున్నారు.
ఓకే, అన్ని వర్గాలకి ఇస్తారు సార్.
ఏది ఇచ్చినా సార్ ఇయటమే మంచిది. ఇక్కడ నేను అనేది ఏంటంటే, ఆ రోజు ఏం చెప్పాడు, మీరు పెద్దన్న పాత్ర పోషించండి, యాసించే స్థాయి నుంచి శాసించే స్థాయికి రమ్మన్నాడు. 89, 87 సంవత్సరాల వయసులో జోయ్ గారు అని చెప్పి ఆయన కాళ్ళకు నమస్కారం పెట్టాడు. ఆయన వినయం pawan kalyan ఎవరు కాదనలేంది.
అవును,
ఈ రోజు కూడా
ఇవాళ ఆయనకేమైనా గౌరవం తగ్గిందని మీరు భావిస్తున్నారా?
ఎందుకు అనుకుంటారు మీరు దక్కలేదని మీ భావన?
జోగయ్య గారి మీద ఆయనకి ఎలాంటి ఇది తగ్గలేదు, ఆ గౌరవం అట్లే ఉంటుంది
తగ్గదు, వాళ్ళిద్దరికి తగ్గదండి. ఎవరు అనుకుంటున్నారు వాళ్ళిద్దరి మధ్య విడగొట్టాలనుకున్న వాళ్ళు అవివేకులు, వాళ్ళిద్దరు మాడుకుంటారు, మీకు తెలుసో లేదో ఏదన్నా కానీ.
అనుకుంటారండి. నేనేమంటున్నానంటే ఫైనల్గా చంద్ర శ్రీనివాస్ గారు, ఇక్కడతో ఇవన్నీ ఆపేసి కాపులు అనేవాళ్ళు అంతర్గతంగా ఒక లోపల కరెంటు వైర్లో కరెంట్ ఎట్లా పాస్ అయిద్దో జనానికి తెలియకుండా బయటికి తెలియకుండా ఫిజికల్గా అట్లా పాస్ అయ్యి మీరందరూ ఆయనకు వెన్నుదన్నుగా ఉండి ఆయన గెలిపించాల్సిన బాధ్యత 24కి 24 తీసుకోవాలనే కోరుతున్నా అంతే.
గుడ్, మేము ఒక్కరిదే బాధ్యత కాదు కిరణ్ గారు, మీకు కూడా బాధ్యత ఉంది. రాష్ట్రంలో మార్పు రావాలని కోరుకుంటున్నారు, సామాజిక న్యాయం కోరుకుంటున్నారు.
మార్పు రావాలని మేము డెఫినెట్గా అండి, డెఫినెట్గా.
అవినీతిమయమైపోయింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు, రాజధాని లేకుండా పలు ఇంటర్వ్యూలో కూడా మీరు చెప్పారు. మీకు కూడా అదే బాధ్యత ఉందని, ఆ కరెంట్లో వాళ్ళలో లాగా మీరు కూడా సాధించాలని.
అవును, తప్పనిసరిగా. మాలో కూడా కరెంటు పాస్ అవుతుంది. ధన్యవాదాలండి, thank you very much.